డాక్టర్, డాక్టర్, మా ఆమెకు అస్సలు చెవులు వినబడతలేవు డాక్టర్. ఏమన్నా సపోర్ట్ చేస్తలేవు. ఏమన్నా చెవిటి మిషన్ ఉంటే ఇవ్వండి డాక్టర్.
అట్లెట్లా తెలుస్తాయి? పేషెంట్ ఉండాలిగా. పేషెంట్ ఉంటే చూస్తే కదా తెలుస్తుంది పేషెంట్కి ఏడికెళ్ళి వినబడుతుంది, దగ్గరికి వెళ్ళా దూరంకి వెళ్ళా, ఎంత డిస్టెన్స్కి వెళ్ళి వినబడుతుంది, ఎంత డిస్టెన్స్కి వెళ్ళి వినబడదు చూసినాక ఇయనీకి వస్తుంది. అట్లా ఉత్తి ఇయనీకి రాదు.
అవునా, సరే డాక్టర్, మళ్ళొస్తా. ఎందుకు, నేనే చెక్ చేస్తా. ఎంత దూరంకి వెళ్ళి వినబడుతుందో వినబడుతుందో చూసుకుంటే అయిపోయాయి కదా. దూరంకి వెళ్ళి ఒకసారి పిలిస్తా, దగ్గరికి పోయి ఒకసారి పిలిస్తా, ఎంత దూరంకి వెళ్ళి వినబడుతుందో తెలిసిపోతుంది. అప్పుడు మిషన్ తీసుకురావచ్చు. బుజ్జి, బుజ్జి, ఏం చేస్తున్నావు బుజ్జి? ఏంది వినబడతలేదా దీనికి? ఇంకా కొంచెం ముందరికి పోతా. బుజ్జి, బుజ్జి, ఏం చేస్తున్నావు బుజ్జి? ఆ, వినబడతలేదా? బుజ్జి, ఏం చేస్తున్నావు బుజ్జి?
ఇప్పటికి నాలుగు సార్లు చెప్పిన బట్టలు మడత పెడుతున్నా అని. ఎన్నిసార్లు చెప్పాలి? ఒక్కొక్కటి నాలుగు నాలుగు సార్లు అడుగుతావు రోజు.
అంటే ఎస్.
అంటే నాకే వినబడతలేదా? అమ్మా, డాక్టర్ తాను నేను పోవాలి. Doctor, doctor.